Welcome to Words of Wisdom Telugu channel. ఈరోజు వీడియోలో మన జీవితంలో చిన్న ప్రయత్నం పెద్ద విజయానికి ఎలా దారితీస్తుందో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజూ పొలంలో కష్టపడి పనిచేసేవాడు. కాని తన జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. రామయ్య ఎంత కష్టపడినా పంటలు సరిగ్గా పండేవి కాదు. వర్షాలు లేకపోవడం, నేలలో పోషకాలు తగ్గిపోవడం వంటి సమస్యలు అతన్ని బాధించేవి. ఒకరోజు గ్రామానికి వచ్చిన వ్యవసాయ అధికారి సలహా మేరకు రామయ్య సేంద్రియ ఎరువులు వాడడం ప్రారంభించాడు. కొన్ని నెలల తర్వాత రామయ్య పొలాల్లో పచ్చగా పంటలు పండాయి. అతని ఆదాయం పెరిగింది, జీవితం మెరుగుపడింది. చిన్న మార్పులు కూడా జీవితంలో పెద్ద మార్పులు తీసుకురాగలవు. సమస్యలను ఎదుర్కొని కొత్త మార్గాలను అన్వేషించాలి. మార్పు అనేది మన చేతుల్లోనే ఉంది. చిన్న ప్రయత్నం కూడా పెద్ద విజయానికి దారితీస్తుంది. వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.